Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శిలో పడమర బజార్ చిన్నబ్రహ్మం గారి గుడి వద్ద సాగర్ త్రాగునీటి పైపు పగిలి నీరు వృధాగా పోతున్న వైనం గమనార్హం. అయితే ఈ త్రాగునీటి వృధాకు సంబంధించిన దృశ్యాలతో కూడిన కథనం CNR news channel నందు ప్రచురించడమైనది. ఈ విధమైన కథాంశమును సంబంధిత శాఖ వారు గ్రహించి తగిన విధంగా స్పందించి వృధాగా పోతున్న సాగర్ త్రాగునీటికి అడ్డుకట్ట వేసి పగిలిన పైపులకు తగిన రీతిలో మరమ్మతులు చేసి ఆ ప్రాంతవాసుల మన్ననలు అందుకున్నారు.